కేసీఆర్ చిట్టా విప్పుతా. కేసీఆర్ కుటుంబం 1,00,000 కోట్లు దోచుకుంది. ప్రజలకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలియాలి. అయితే ఆ పరిస్థితిని అసెంబ్లీలో వివరిస్తాం. ఆదాయం తగ్గిన సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాం. స్టేషన్ ఘన్పూర్లో ప్రజాపాలన ప్రగతి బాట సభలో సీఎం రేవంత్ రెడ్డి. 630 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే నిన్న జరిగిన సభలో, ప్రజాపాలన ప్రగతి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా ప్రసంగించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నాం. మా బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి గాను ఆర్టీసీకి ఇప్పటి వరకు 5,005 కోట్లు చెల్లించామని, 50 లక్షల పేద కుటుంబాలకు 200 యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ఇస్తున్నామని తెలిపారు. 500 రూపాయలకే సిలిండర్తో పాటు రైతులకు 24 గంటల ఉచిత విద్యుత్ అందిస్తున్నామని పేర్కొన్నారు. రైతులకు 20,000 కోట్ల రుణమాఫీ చేసినట్లు చెప్పారు. నిరుద్యోగ సమస్యను తరిమి కొట్టామన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో ఎమ్మెల్యే కడియం శ్రీహరి అధ్యక్షతన ఆదివారం నిర్వహించిన ప్రజాపాలన ప్రగతి బాట సభకు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నియోజకవర్గంలో 630 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు వర్చువల్గా శంకుస్థాపన చేశారు. అనంతరం బహిరంగ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల కుప్పలుగా మార్చారు. 8,29,000 కోట్లు అప్పును మా నెత్తి మీద పెట్టిపోయారు. ఇందుకు 1,00,000 కోట్లను ఆయన కుటుంబం దోచుకుంది. గత ఏడాది 2,91,000 కోట్లతో బడ్జెట్ ప్రవేశపెడితే అంచనాలకు తగ్గ ఆదాయం రాలేదు. అయినా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ప్రజలకు వాస్తవాలు తెలియాలి. ఎమ్మెల్యేగా 15 నెలలుగా జీతభత్యాలు తీసుకుంటున్న వ్యక్తి బాధ్యత తీసుకోవడం లేదు. ఇది ఇంటర్వెల్ మాత్రమే. అసెంబ్లీలో ఈ నెల 19, 20 తేదీల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై సమగ్ర వివరాలు వెల్లడిస్తాను. కేసీఆర్ చిట్టా విప్పుతాను. 10 ఏళ్లలో కేసీఆర్ సర్కార్ చేతికి 10,80,000 కోట్లు వచ్చాయి. వాటితో ఏం చేశారు? 1,00,000 కోట్ల వ్యయంతో కాళేశ్వరం ప్రాజెక్టును కట్టారు, కూల్చారు. ఇది కాళేశ్వరం కాదు, కూలేశ్వరం. కాంగ్రెస్ హయాంలో కట్టిన నాగార్జున సాగర్, శ్రీశైలం, శ్రీరామ్ సాగర్, దేవాదుల, ఇందిర, రాజీవ్ సాగర్లు తెలంగాణను సస్యశ్యామలం చేస్తున్నాయి. మహిళలకు ఆర్థికంగా ఎదిగేలా ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇస్తుంది. సోలార్ ప్లాంట్లు, బస్సుల నిర్వహణ అప్పగిస్తుంది. పాత్రికేయులకు భారత ప్రభుత్వం 10 ఏళ్ళు ఇవ్వలేని ప్లాట్లు ఇచ్చాం. గ్రూప్ 1, 2, 3 పరీక్షలు సజావుగా నిర్వహించాం అని నిన్న జరిగిన సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. అలాగే రాష్ట్రానికి స్టేషన్ ఘన్పూర్ ఆదర్శంగా నిలవాలని ముఖ్యమంత్రి కోరారు. కడియం శ్రీహరితో 25 ఏళ్ల అనుభవం ఉంది.
నేను కోరడంతోనే ఆయన కాంగ్రెస్లో చేరారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రభుత్వంపైన ఒత్తిడి తెచ్చి దాదాపుగా 800 కోట్ల మంజూరు చేయించుకున్నారు. అభివృద్ధిలో నియోజకవర్గం ఉమ్మడి వరంగల్ జిల్లాకే కాకుండా రాష్ట్రానికే ఆదర్శంగా ఉండాలని, లోక్సభ ఎన్నికల సందర్భంగా మామునూరు ఎయిర్పోర్ట్ను తీసుకొస్తానని మాట ఇచ్చానని, చెప్పినట్టుగానే సాధించాను. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వరంగల్లో కోచ్ ఫ్యాక్టరీ, ఓఆర్ఆర్, భూగర్భ డ్రైనేజ్, కాళోజీ కళాక్షేత్రం రూపుదాల్చాయని, హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్ను 6,500 కోట్లతో అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. అలాగే నిన్న జరిగిన సభలో మహిళలకు బస్సులను అందజేశారు. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి హెలికాప్టర్లో స్టేషన్ ఘన్పూర్ చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు కొండా సురేఖ, సీతక్క, ఎమ్మెల్యేలు స్వాగతం పలికారు. అనంతరం సభా ప్రాంగణంలో స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను సీఎం సందర్శించారు. నియోజకవర్గంలో 7 మండలాలకు 2 కోట్ల 10 లక్షలతో మంజూరు చేసిన 7 బస్సులను ప్రారంభించి మహిళా సమాఖ్యలకు అందజేశారు. ఎంపీలు కడియం కావ్య, చామల కిరణ్ కుమార్ రెడ్డి, బలరాం నాయక్, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, విప్ రామచంద్ర నాయక్, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, యశస్విని రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, మురళీ నాయక్, అలాగే వివిధ అధికారులు, కలెక్టర్లు పాల్గొన్నారు. ధనిక రాష్ట్రమైన తెలంగాణను కేసీఆర్ కుటుంబం అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేసింది. తెలంగాణ ఏర్పడినప్పుడు అప్పులకు నెలకు 500 కోట్లు చెల్లిస్తే ఇప్పుడు 6,500 కోట్లు చెల్లిస్తున్నాం. ఒక్క ఏడాదిలోనే అసలు వడ్డీ కింద కట్టిన మొత్తం 1,53,000 కోట్లు. ఆ సొమ్ము నా చేతిలో ఉంటే రాష్ట్రంలోని 30 లక్షల నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించేవాడిని. 75 లక్షల మంది రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేసేవాడిని. అదే తెలంగాణ ఏర్పడినప్పుడు తెలంగాణ రాష్ట్రం యొక్క నెలకు 500 కోట్లు ఇస్తే సరిపోయేదని, గత ప్రభుత్వం దిగిపోయేటప్పుడు చూస్తే నెలకు 6,500 కోట్ల వరకు చెల్లించాల్సి వస్తుందని, ఒక్క ఏడాదిలోనే అసలు వడ్డీ కింద కలిపి 1,53,000 కోట్లు చెల్లించానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు.